చూస్తుండగానే Bigg Boss Telugu season 9 8 వారాలు పూర్తి చేసుకుంది. ఈ క్రమంలోనే 9వ వారం నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది. ఈసారి నామినేషన్స్లో చాలా ట్విస్టులు కనిపించాయి. ముఖ్యంగా తను తండ్రిలా భావించే భరణిని తనూజ నామినేట్ చేయడం హాట్ టాపిక్గా మారింది. మొత్తం మీద ఈ వారం 7 కంటెస్టెంట్స్ నామినేషన్స్లో నిలిచారు. పవన్ కళ్యాణ్, తనూజ, సంజనా గర్లాని, సాయి శ్రీనివాస్, భరణి, సుమన్ శెట్టి, రాము రాథోడ్. ఇలా వీరిలో ఒకరు ఈ వారం హౌస్ నుంచి ఎలిమినేట్ కాబోతున్నారు. ఇక నామినేషన్స్ ప్రక్రియ పూర్తి కావడంతో వీరికి ఆన్లైన్ ఓటింగ్ కూడా మొదలైపోయింది. ఓటింగ్ సరళిని పరిశీలిస్తే గత కొద్ది రోజులుగా హౌస్లో ఇరగదీస్తున్న తనూజ టాప్ ప్లేస్లో ఉండగా రెండో స్థానంలో పవన్ కళ్యాణ్ పడాలా ఉన్నాడు. 3, 4, 5 స్థానాల్లో సంజనా గర్లాని, సాయి శ్రీనివాస్, భరణి ఉండగా 6, 7 స్థానాల్లో సుమన్ శెట్టి, రాము రాథోడ్ నిలిచారు. దీనిని బట్టి రాము, సుమన్ డేంజర్ జోన్లో ఉన్నట్టే. అయితే ఈ వారం ఓటింగ్కు చాలా టైం ఉండడంతో ఓటింగ్లో చాలా మార్పులు వచ్చాయి. ఒకవేళ ఇదే ఓటింగ్ సరళి కనుక కొనసాగితే రాము ఎలిమినేట్ కావచ్చు ఈ వారం.